ఫీల్ గుడ్ ఫ్రీడమ్ ఎపిసోడ్ 5కి స్వాగతం. ఈరోజు మనం చర్చిస్తున్న అంశం ఆకాంక్షల భారం. ఇది మనందరి జీవితంలో ఎక్కడో ఒక మూల దాగి ఉండి మన సంతోషాన్ని సైలెంట్గా తినేస్తున్న ఒక పెద్ద సమస్య అన్నమాట. మన దగ్గర ఉన్న విశ్లేషణ ప్రకారం మన ఆనందాన్ని నిశ్శబ్దంగా చంపేసే ఈ కోరికల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఈ విశ్లేషణలో ఒక ప్రాథమిక ఆలోచన చాలా ఆసక్తికరంగా ఉంది. అదేంటంటే, ఫీల్ గుడ్గా అంటే సంతోషంగా, ప్రశాంతంగా ఉండటమనేది మన సహజ స్థితి, మన డిఫాల్ట్ సెట్టింగ్ లాంటిది. కానీ ఈ కోరికలనేవి ఒక వైరస్లాగా ఆ సహజ స్థితిని పదే పదే దెబ్బతీస్తూ ఉంటాయి. ఇక్కడ రెండు రకాల కోరికలు మనల్ని ఇబ్బంది పెడతాయని విశ్లేషణ చెప్తుంది. ఒకటి, మనలో మనకు పుట్టే కోరికలు. రెండు, ఇతరులు మనమీద రుద్దే కోరికలు. ఈ రెండూ మన ప్రశాంతతను ఎలా దొంగిలిస్తాయో చూద్దాం.
సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ముఖ్యంగా ఈ ఇతరులు మనమీద రుద్దే కోరికలు అనే విషయం వినగానే నాకు ప్రతి ఫ్యామిలీ ఫంక్షన్ గుర్తొస్తుంది. ఏదో ఒక అంకులొచ్చి, నువ్వు హాయిగా స్టార్టప్ నడుపుకుంటున్నా సరే ఒక గవర్నమెంట్ జాబ్కి అప్లై చేయొచ్చు కదా అంటారు. లైఫ్ సెటిల్ అయిపోతుంది అని. అది వాళ్ళ కోరిక, వాళ్ళ జీవిత ఆశయం. ఆ భారాన్ని మనమీద మోపాలని చూస్తారు. ఇలాంటివి ప్రతి ఇంట్లో ఉంటాయి గదా.
ఖచ్చితంగా. మీరు చెప్పింది చాలా మంచి ఉదాహరణ. మన దగ్గరున్న సమాచారంలో కూడా ఇలాంటిదే ఒక ఉదాహరణ ఉంది. ఒక వ్యక్తి తన ఆరోగ్యం కోసం ఉదయం ఒక్క నిమిషం కూడా కేటాయించడు. కాని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తను చెప్పినట్టే నడవాలి, ఇంటిని మొత్తం తన కంట్రోల్లో ఉంచుకోవాలని బలంగా కోరుకుంటాడు. ఇక్కడే ఈ విశ్లేషణలో ఒక కీలకమైన వాక్యముంది. ఇతరుల కోరికలు మనకు భారంగా మారతాయి, మన సొంత కోరికలు మనకు ఆందోళనగా మారతాయి.
ఒక్క నిమిషం, ఇది చాలా లోతైన విషయం. అంటే మనం రెండు రకాల బరువులు మోస్తున్నాం అన్నమాట. ఒకటి మన కోరికల బరువు, రెండోది ఇతరుల కోరికల బరువు. ఈ రెండింటిలో ఏది ఎక్కువ ప్రమాదకరం అంటారు?
మంచి ప్రశ్న. మన సొంత కోరికలు మనల్ని పరుగెత్తిస్తాయి, మనకు ఆందోళన కలిగిస్తాయి. కాని ఇతరుల కోరికలు అవి మనల్ని బందీలుగా చేస్తాయి. మన చుట్టూ ఉన్నవాళ్లు వాళ్ల అర్థంలేని కోరికలను మనమీద రుద్దినప్పుడు మన మనసు నెమ్మదిగా ఒక చెత్తకుప్పలా మారిపోతుంది. వాళ్ల అంచనాల చెత్తతో నిండిపోతుందనమాట. మనం ఎవరమో మర్చిపోయి వాళ్ల కోరికలను నెరవేర్చే ఒక సాధనంగా మారిపోతాం. అదే సమయంలో మన అంతులేని కోరికలు, ఇది కావాలి, అది సాధించాలి, అలా ఉండాలి అనేవి మనల్ని నిరంతరం ఒత్తిడిలో ముంచేస్తాయి. శాంతి అనేది లేకుండా పోతుంది.
అంటే ఒకవైపు మనల్ని వెనక్కి లాగే బరువు, మరోవైపు మనల్ని ముందుకు నెట్టే ఆందోళన. ఈ రెండింటి మధ్య మన ప్రశాంతత నలిగిపోతోంది. అయితే ఈ రెండు రకాల కోరికలు ఒకదానితో ఒకటి ఢీకొన్నప్పుడు అసలైన సమస్య మొదలవుతుందేమో. మన విశ్లేషణలో దీనికి సంబంధించి ఒక పవర్ఫుల్ ఉదాహరణ ఉంది కదా.
అవును, కోరికలు ఎలా దుఃఖానికి కారణమవుతాయో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది.
ఒక పిల్లాడున్నాడు. అతనికి ఒక కళాకారుడవ్వాలనో ఒక క్రీడాకారుడవ్వాలనో బలమైన ఆశయం ఉంది. కాని తల్లిదండ్రులు సమాజంలో గౌరవం కోసమో తమ కలలను నెరవేర్చుకోవడం కోసమో నువ్వు డాక్టరవ్వాల్సిందే అని తమ కోరికను ఆ పిల్లాడిపై బలవంతంగా రుద్దుతారు. ఇక్కడ పిల్లాడి కోరిక ఒకటి, తల్లిదండ్రుల కోరిక మరొకటి. ఫలితమేంటి?
ఎవరూ సంతోషంగా ఉండరు. ఆ పిల్లాడు తనకు ఇష్టం లేని చదువు చదువుతూ ప్రతిరోజూ నరకం అనుభవిస్తాడు. బహుశా అతను యావరేజ్ డాక్టర్ అవ్వచ్చు, కానీ గొప్ప కళాకారుడయ్యే అవకాశాన్ని కోల్పోతాడు. ఇక తల్లిదండ్రులు తమ కొడుకు తమ మాట విన్నా సరే వాడు సంతోషంగా లేడని వాళ్ళు లోలోపల బాధపడతారు. అంటే అందరూ ఓడిపోయినట్టే.
సరిగ్గాదే. ఇక్కడే మన విశ్లేషణ ఒక కీలకమైన సూత్రాన్ని మన ముందుంచుతోంది. కోరికల మధ్య పొంతన లేకపోవడమే జీవితంలోని దుఃఖానికి కారణం. దీని ఇంగ్లీష్లో చక్కగా చెప్పారు, Mismatch of desires equals misery of life.
Wow, అది చాలా శక్తివంతమైన వాక్యం. Mismatch of desires is equal to misery of life. అంటే సమస్య కోరికతో కాదు, ఆ కోరికల మధ్య ఉన్న సంఘర్షణతో. ఇది కేవలం తల్లిదండ్రులు పిల్లల మధ్య కాదు, భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, ఆఫీస్లో, ప్రతి సంబంధంలోనూ ఇది వర్తిస్తుంది కదా. నా ప్రాధాన్యతలు వేరు, ఎదుటివారి ప్రాధాన్యతలు వేరు. అవి కలిసినప్పుడు అంతా బావుంటుంది, కలవనప్పుడు ఘర్షణ మొదలవుతుంది. ఈ ఆలోచన దృక్పథం సమస్యను చూసే విధానాన్నే మార్చేస్తుంది.
అవును, మనం సమస్యను కోరిక అని చూడ్డం మానేసి.